హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే లబ్ధిదారులను ఎంపిక చేయగా ఇండ్ల నిర్మాణాలు కూడా చేపట్టారు. అయితే చాలా చోట్ల ఇంటి నిర్మాణానికి అవసరమైన ఇసుక కొరత ఏర్పడింది. కొన్ని చోట్ల అధిక ధరలకు ఇసుకను కొనాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇసుక సమస్యలతో ఇబ్బందులు పడకుండా చూడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కొత్త ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది. ఇక సౌండ్ బజార్ల ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక సరఫరా చేయాలని డిసైడ్ అయింది. జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన సౌండ్ బజారును రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి వేంబ్రిడ్జి ఇసుక క్వారీని రిబ్బన్ కట్ చేసి పచ్చజెండా ఊపి ప్రారంభోత్సవం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నేరుగా ఇసుక అందుబాటులోకి తేవటం సంతోషంగా ఉందన్నారు. ఇక ఆందోల్ నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం కేటాయించిందని, అందులో మున్సిపాలిటీ పరిధిలో నూట ఇరవై ఐదు ఇండ్లు మంజూరు కాగా ఇప్పటికే నూట పన్నెండు ఇండ్ల నిర్మాణాలు ప్రారంభమయ్యి బేస్మెంట్ స్థాయికి చేరుకున్నాయని తెలిపారు. ఇక ఇండ్ల నిర్మాణానికి అవసరమైన ఇసుకను ఒక్కో లబ్ధిదారుడికి నలభై మెట్రిక్ టన్నులు సబ్సిడీ ధరలో అందిస్తామని చెప్పారు. మార్కెట్లో టన్ను ఇసుక ధర రెండు వేల ఆరు వందల వరకు ఉండగా సౌండ్ బజార్లో మాత్రం కేవలం పన్నెండు వందలకే అందించడం వల్ల ఒక్కో లబ్ధిదారునికి యాభై వేల వరకు ఆదా అవుతుందని మంత్రి వివరించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన బిల్లుల చెల్లింపులో ఎలాంటి జాప్యం జరగటం లేదని, సకాలంలో మంజూరు చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. లబ్ధిదారులు ఇసుక కోసం బయట తిరగాల్సిన అవసరం లేకుండా నేరుగా బజారు వద్ద నుంచి సులభంగా పొందగలరని తెలిపారు. సౌండ్ బజారు నుంచి ఇసుకను బ్లాక్ మార్కెట్కు తరలించే యత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. ప్రభుత్వం సబ్సిడీ ధరల్లో ఇసుక అందిస్తుందని, ఇది కేవలం లబ్ధిదారుల ప్రయోజనార్థమేనని చెప్పారు. దాన్ని వేరే దారిలో మళ్లించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు మంజూరు కాని అర్హులైన కుటుంబాలకు త్వరలోనే కొత్తగా ఇండ్ల కేటాయింపులు చేస్తామని మంత్రి హామీ కూడా ఇచ్చారు.